మరో మూడు వేల కోట్లు సర్కారు గ్యారెంటీతో డిస్కమ్ అప్పు. ప్రతిపాదనలు పెండింగ్లో పెట్టిన గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే కాంగ్రెస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విద్యుత్ సంస్థల విద్యుత్ సంస్థలు అప్పుల కుప్ప అంటూ నానా యాగ చేసిన కాంగ్రెస్ ఇలా మళ్ళా అదే అప్పు చేసింది. దేనికోసం చేసింది? మూడు వేల కోట్ల అప్పు తీసుకొచ్చి మాకు ఉద్యోగులకు జీతాలు ఇస్తేందుకు పైసలు లేవు మా దగ్గర, కరెంటు కొనుక్కోనిక పైసలు లేవు మా దగ్గర, కాబట్టి మేము అప్పు తెచ్చుకుంటాం. భట్టి విక్రమార్కనేమో పంచగట్టు అది ఓ చేతిలో పట్టుకొని సుడవయ్య సక్కదానం అని ఆ థర్మల్ ప్లాంట్ దగ్గరికి ఏమంటారు ఆ భద్రాద్రి థర్మల్ ప్లాంట్ కాడుకోయి మొత్తం అంతా ఆగమైపోయింది, అప్పుల కుప్ప అయిపోయింది, డిస్కౌంట్లన్నీ అప్పులల్లు ఉన్నాయి, కాబట్టి మేము దీన్ని నడపలేము, మా చేత కాదు, మేము ఉట్టిగా ఏదో సోకులు పడదామని వచ్చినాము, ఆ విద్యుత్కు అప్పు చేయకూడదు అని చెప్పేసి మోతవారి మాటలు మాట్లాడినా ఈ భట్టి విక్రమార్క మళ్ళీ ఎట్లా మూడు వేల కోట్లు అప్పు చేస్తున్నావు? దేనికోసం చేస్తున్నావు? ప్రజల చెవులో పూలు పెడతారు, దేనికోసం చేస్తున్నట్టు ఇదంతా కథ? దుకాణం, ఈ దుకాణం దేనికోసం పెట్టినట్టు మళ్ళా? మరి గత ప్రభుత్వము పెండింగ్లో పెట్టింది అప్పు తేవద్దని, మరి మీరు రాంగట క్లియరెన్స్ ఇచ్చారు సిగ్గు లేకుండా. అసలు ఆ రైతు బంధు పైసలు ఎక్కడ పోయినా ఎవడు మింగిండు? నీ పాలు ఉందా ఏమన్నా అల్లా భట్టి విక్రమార్క గారు? గిట్లా ఉన్నది ఇలా కథ.